Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పబోతున్నానండి. మనం సేవింగ్స్ చేయలేకపోతున్నాము, మాకు సేవింగ్స్ చేయడానికి వీలు కావట్లేదు, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, ఆదాయం తక్కువ ఉంది, ఇట్లా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే కమెంట్స్లో మనకు పెడుతూ ఉంటారు. జనరల్గా నేను సొసైటీలో ఎలా ఉంటాయి పరిస్థితులు, మనుషులు ఎలా ఉంటారు అనేది చూద్దామండి. ఈరోజు అంటే మనం చేసేటటువంటి money mistakes, ఒక టాప్ టెన్ money mistakes గురించి మాట్లాడుకుందాము. ఇట్లాంటి మిస్టేక్స్ మనం చేస్తున్నట్లయితే దాన్ని అవాయిడ్ చేద్దాము అన్నట్టుగా ఈ వీడియో అండి. సో ఇలాంటి మిస్టేక్స్ చేయడం వలన ఎవరు కూడా సేవింగ్స్ అనేది ఎక్కువగా చేయలేరు, కొంతమంది అసలే చేయలేరు. సో ఇలాంటి మిస్టేక్స్ చేయడం వలన భారీగా అప్పులు పాలైపోయి, సో అప్పులు తీర్చలేక ఇంకా వేరే అనర్థాలు కూడా దారి తీసేటటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి అవి ఏంటివి అనేది చూద్దామండి. ముఖ్యంగా middle class, below middle class లేదా అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ వెల్త్, సంపద ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుంది అంటే పెద్దవాళ్ళు మనకి ఎప్పుడో చెప్పారండి, ఎవరైతే తక్కువ ఖర్చు పెడతారో, ఎవరైతే ఎక్కువగా పొదుపు చేస్తారో వాళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా సంపద అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఉదాహరణకి మనం చూస్తూ ఉంటామండి, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, వైశ్యాస్ దగ్గర ఎంత పేదవాళ్ళైనా మినిమం టు మినిమం వాళ్ళ దగ్గర ఒక పది నుంచి ఇరవై తులాల బంగారం అయినా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు చాలా లిమిటెడ్గా, అంటే చాలా ఆచితూచి ఖర్చులు చేస్తూ ఉంటారు. తక్కువ ఖర్చు ఎక్కువ పొదుపు చేసేది ఎవరు అంటే అనాదిగా నుంచి కూడా అండి, మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. సో వాళ్ళ దగ్గర పేద అంటే ఆ కమ్యూనిటీ గురించి ఎందుకు గ్రేట్గా చెప్తున్నానంటే, మనం పొదుపు అంటానే చాలామంది మన ఇళ్లలో పెద్దవాళ్ళు వాళ్ళని చూసి నేర్చుకోండిరా అంటారు. సో ఆర్య ఈ వైశ్య కమ్యూనిటీలో, ఆర్య వైశ్య కమ్యూనిటీలో చాలామంది కూడా పొదుపు పాటిస్తారు బాగా. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే తక్కువ ఖర్చు పెట్టుకుంటూ ఎక్కువ పొదుపు చేయడం వీళ్ళకి అలవాటు. సో అందుకని పెద్దవాళ్ళు మనకి కంపేర్ చేస్తూ ఉంటారనమాట. సో ఎవరైనా మీలో ఆర్య వైశ్యాస్ ఉంటే కమెంట్ చేయండి. సో ఎందుకంటే పేదవాళ్ళని ఉండరండి, నాకు తెలిసి చిన్నప్పటి నుంచి నేను చూసిన వాళ్ళలో ఆర్య వైశ్య కమ్యూనిటీలో మిడ్ అంటే మిడిల్ క్లాస్గా కనిపించినప్పటికీ మనం ఉతారుగా వాళ్ళ ప్రాపర్టీస్, వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ ఇప్పుడు ఉన్న పరిస్థితికి క్యాలిక్యులేట్ చేసుకుంటే అందరూ కూడా అప్పర్ మిడిల్ క్లాస్ రేంజ్లోనే ఉంటారు. బట్ చూడ్డానికి వాళ్ళు చాలా సింప్లిసిటీగా ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ యొక్క ఔన్నత్యం అనుకోవచ్చు. సో అట్లా మనం ఎవరైతే తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ సేవింగ్స్ చేస్తారో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా పోయి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి ముఖ్యమైన విషయాలకి. బడ్జెట్ అనేది ప్లానింగ్ లేకపోవడం, అంటే మనం చేసే బ్లండర్ మిస్టేక్స్ ఏంటి, మనీకి సంబంధించి సేవింగ్స్ లేకపోవడానికి, ఉన్న పరిస్థితి నుంచి మళ్ళీ ఎదగకుండా అక్కడే ఉండడానికి గల కారణాలు ఈరోజు చూద్దాము. బడ్జెట్ అనేది ప్లానింగ్, ఎందుకండి ప్రతి వీడియోలో బడ్జెట్ గురించి చెప్తారు, ప్లానింగ్ చెప్తారు అని చాలామంది అనుకోవచ్చు. మనం ఇప్పుడు కొంతమంది ఎట్లా ఉంటారంటే ప్లానింగ్ లేని, అంటే అందరి గురించి చెప్తామండి. సొసైటీలో ఎట్లుంటారంటే కొంతమంది ఇన్కమ్ వాళ్ళకి వచ్చే ఆదాయంలో ఖర్చు అనేది ఈక్వల్గా చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఒక ఇరవై వేల రూపాయల జీతం అనుకోండి, ఇరవై వేల రూపాయలకు ఖర్చులు ఉంటాయి, నెల పొడవునా ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ప్లానింగ్ లేదు. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఖర్చు కన్నా కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళకి వచ్చే ఆదాయం ఒక ఇరవై ముప్పై వేలు అనుకోండి, వాళ్ళ ఖర్చు నలభై వేలు యాభై వేలకి వెళ్తుంది. మిగిలిన పది ఇరవై వేలు ఏం చేస్తారు, బయట నుంచి అప్పులు తెచ్చుకుంటూ చేస్తూ ఉంటారు. ఇక మూడవ కేటగిరీ, ఇన్కమ్ ఎంత ఉన్నప్పటికీ తక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు, సేవింగ్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా డబ్బు అనేది నిల్ నిలబడుతుందన్నమాట. సో కొంతమంది ఏమంటే ఆదాయాన్ని సమానంగా ఖర్చులు పెట్టినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ చెప్పుకున్నట్లు సమానంగా ఆదాయానికి ఖర్చులు ఉన్నప్పుడు ఫ్యూచర్కి వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు, జీరో. అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు కానివ్వండి, వాళ్ళ దగ్గర కానివ్వండి, వచ్చింది వచ్చినట్టుగా మనకు డబ్బు వస్తుంది కదా అని, అంటే తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు, దానికి సమానంగా ఎలాంటి బడ్జెట్ ప్లానింగ్ లేకుండా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది ఆదాయం తక్కువగా ఉన్న ఈ రెండవ కేటగిరీ వాళ్ళు ఖర్చు మాత్రం బాగా అంటే బాగా లగ్జరియస్గా ఉండాలి అనుకుంటారు. బట్ దానికి తగ్గట్టుగా మనకు ఆదాయం పెంచుకోవాలి అనే విషయాన్ని వాళ్ళు ఆలోచించరు. బయట నుంచి అప్పులు దొరికినంత కాలం అప్పులు చేస్తూ దర్జాగా గడిపేస్తూ ఉంటారు. సో ఇది వీళ్ళకి ఎలాంటి ఫ్యూచర్ అనేది ఖచ్చితంగా ఉండదండి. ఎందుకంటే అప్పుల మీద అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయి అప్పులు తీర్చలేనప్పటికీ ముఖం చాటేస్తూ ఉంటారు, కొన్నిసార్లు ఐపీలు పెట్టేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ కేటగిరీకి వస్తారు. కొంతమంది చాలా తెలివిగా ప్లానెడ్గా ఉండేవాళ్ళు, వాళ్ళకు వచ్చే ఆదాయం తక్కువగా అన్నా ఉండేవండి, ఎక్కువగా అన్నా ఉండేవండి. అంటే ఎంత ఆదాయం వచ్చినా అందులో నుంచి తక్కువ ఖర్చుకి పెట్టుకుంటారు, ఎక్కువ సేవింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే వాళ్ళు ఆదాయం మనకు తక్కువ ఆదాయం ఉంది కదా అని చెప్పి తక్కువ ఖర్చు పెట్టడం, ఎక్కువ ఆదాయం వచ్చింది కదా అని ఎక్కువ ఖర్చు పెట్టడం లాంటిది ఉండదన్నమాట. కాబట్టి ఎంత వచ్చినా ఆదాయం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా వీళ్ళ మా సైకాలజీ ఎలా ఉంటుందంటే సేవింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి లక్ష్మీదేవి అంటే పాజిటివ్ వైబ్స్ ఎప్పుడూ ఉంటాయి, దేనికి లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి మనం ఆదాయం రాగానే, అంటే శాలరీ కావచ్చు, మీకు వచ్చే వారం వారం పేమెంట్ అయినా డైలీ పేమెంట్ అయినా మీకు వచ్చిన ఆదాయం, మీరు వ్యాపారం చేసే వాళ్ళైనా ఉద్యోగం చేసే వాళ్ళైనా సరే, మన చేతికి డబ్బు వచ్చింది ఈ నెల జీతం అనుకుంటే అందులో నుంచి ఫస్ట్ సేవింగ్స్గా తీసేసిన తర్వాతనే ఖర్చు పెట్టాలి. అంటే ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఒక విషయం చెప్తారు, ఎప్పుడు కూడా సేవింగ్స్ అనేది ప్లస్, ఖర్చులు అనేది మైనస్. సో మొదటగా ఆదాయం వచ్చినప్పుడు మనం సేవింగ్స్ ఎంత థర్టీ పర్సెంటా ఫార్టీ పర్సెంటా లేదా ట్వంటీ ఫైవ్ పర్సెంటా అనేది మనం ఒక బడ్జెట్ వేసుకుంటాం కదా. సో పాత వీడియోస్లో బడ్జెట్ గురించి చెప్పున్నాను, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ చూడండి కొత్తగా చే చూసే వాళ్ళకి. సో అట్లా మనం ఆదాయం వచ్చిన తర్వాత, జీతం వచ్చిన తర్వాత సేవింగ్స్ చేసుకొని తర్వాతే ఖర్చులకి బడ్జెట్ వేసుకొని మనం పెట్టుకోవాలి. సో ఇది ఫార్ములా. ఈ ఇది కనుక మనం ఫాలో అయ్యామంటే ఖచ్చితంగా ఎప్పుడూ కూడా మన దగ్గర డబ్బు ఉంటుంది, దేనికి లోటు లేకుండా. నెక్స్ట్ ఇంకా సేవింగ్స్ చేసిన తర్వాత ఇందాక చెప్పుకున్నట్టుగా మిగిలిన డబ్బుని మనం బడ్జెట్ వేసుకోవడం నేర్చుకోవాలి. ఇక్కడ ఏమంటే లిమిటెడ్గా ఉన్నా కూడా గుర్తుంచుకోవాల్సిందండి, మనకు ఆదాయం తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా లిమిటెడ్గా ఉన్నా కూడా మనం ఖర్చులు ఖర్చుల భాగ అంటే మీకు సేవింగ్స్ చేసిన తర్వాత మిగిలిన భాగానికి బడ్జెట్ వేయండి. అంటే అప్పుడు ఏదన్నా ఒకటి రెండు మీరు అడ్జస్ట్మెంట్లు చేసుకోగలుగుతారు. అంతేకాని ఖర్చులన్నీ రాసేసుకొని నాకేమీ మిగలలేదు అంటే అది ఎప్పటికీ మనకు అట్లనే ఉంటుంది. కాబట్టి సేవింగ్స్ ఒక ట్వంటీనా థర్టీనా ఫార్టీనా మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి దాన్ని స్ప్లిట్ చేసుకోండి. నెక్స్ట్ వాంట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం. వాంట్స్ నీడ్స్ గురించి చాలా వీడియోస్లో చెప్పానండి. నీడ్స్ అంటే మనకు నిత్యవసరమైనటువంటివి, ఇప్పుడు ఫుడ్ కావచ్చు, బట్టలు కావచ్చు, మనం ఉండే ఇల్లు కావచ్చు, అది రెంటెడ్ హై హౌస్ అయినా సరే ఓన్ హౌస్ అయినా సరే. ఇక్కడ ఏమంటే వాంట్స్ అనేది నీడ్స్కి కలిపేస్తూ ఉంటారు. అంటే అవసరాలకి కోరికలు ఒకటే అనుకుంటారు, కానీ అవసరాలు వేరు కోరికలు వేరు. అవసరాలు అనేది మినిమం ఫుడ్, మంచిగా ఆహారం తీసుకోవాలి, మంచి బట్టలు ఉన్నంతలో, మనం ఉన్న ఇల్లు మంచిగా. అంటే ఇక్కడ ఏమంటే ఇక్కడ డిఫరెన్స్ తెలియకపోతే ఖచ్చితంగా ఇక్కడ మనం ఎక్కువ ఖర్చు పెడతాం. ఉదాహరణకి చాలామంది అండి లగ్జరియస్ లైఫ్ అనుకుంటారు, వేసుకుంటూ ఉంటారు. ఒక చిన్న ఉదాహరణగా చెప్తాను మీకు. ఇప్పుడు మనం ఒక హౌస్ ఉంది, రెంట్ హౌస్లోనే ఉంటున్నాము. బట్ ఇక్కడ రెంట్ హౌస్ అనేది మినిమం నీడ్, ఇది నీడ్, ఇల్లు, ఫుడ్, షెల్టరు, బట్టలు అనేది నీడ్. బట్ ఇందులో తెలియక ఒక ఇరవై వేల రూపాయల ఆదాయం వస్తుంది, జీతం వస్తుంది అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ అంటే పదివేల రూపాయలు ఉన్నటువంటి రెంట్ హౌస్లో ఉంటూ ఉంటారు. సో అప్పుడు ఏమైంది, fifty for fifty of the income రెంట్కే పోతే మిగిలిన టెన్ థౌజండ్లో ఇంటి ఖర్చులు చూస్తారా, పిల్లల భవిష్యత్తు చూస్తారా, లేదా మీరు ఏమైనా సేవింగ్స్ చేయగలరా? సో ఇట్లాంటివి రాంగ్ డెసిషన్. అంటే కొంతమంది ఏమంటే ఇల్లు పెద్దదిగా ఉండాలి, లగ్జరీగా ఉండాలి ఇట్లా ఆలోచిస్తారు. కానీ దానికి తగ్గట్టుగా మనకు ఆదాయం ఉందా లేదా, నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, మనకున్నటువంటి ఇన్కంలో ఎంత పర్సెంట్ రెంట్కి ఉండాలి అనేది చాలా వీడియోస్లో చెప్పున్నాను. పాత వీడియోస్ చూడండి మీకు క్లియర్గా అర్థమవడానికి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ అన్ని డిస్కస్ చేస్తే వీడియో లెంత్ అయిపోతుంది. సో అందుకని మనం నీడ్స్కి వాంట్స్కి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ తెలుసుకోగలిగితే ఈ ఖర్చులు ఈ వాంట్స్కి అనేది పెద్దగా పెట్టకపోవచ్చు. సో ఇక్కడ లగ్జరియస్ లైఫ్ అంటే ఉదాహరణకు చెప్పాను. తర్వాత ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళల్లో కానీ వేరే మనకన్నా కూడా ఎక్కువ ఇన్కమ్ గ్రూప్ ఉన్న వాళ్ళు మనలో ఫ్రెండ్స్ ఎవరో రిలేటివ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు. సో ఆ ఆ రీజన్తో కూడా ఇంట్లో ఉన్న వస్తువులు లగ్జరీస్గా ఉండాలని చెప్పి లోన్స్ పెట్టి మరి హ్యాండ్ లోన్స్ తీసుకోవడం, కార్లు తీసుకోవడం, అంటే వాళ్ళు బైక్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఆదాయానికి తగ్గట్టు. బట్ పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని పెద్ద ఇంట్లో దిగాలి, ఆ ఇంటికి తగ్గట్టుగా ఫర్నిచర్ తీసుకోవాలి. సో ఎక్స్పెన్సెస్ అనేది బయట వడ్డీకి కూడా తెచ్చి చేసేవాళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళు. సో ఇవన్నీ కూడా మనం చేసేటటువంటి మిస్టేక్స్, చాలా పెద్ద మిస్టేక్స్ అనమాట మనం సేవింగ్స్ చేయకపోవడానికి కారణం. ఇకపోతే కొంతమందికి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఇప్పుడు గ్యాడ్జెట్స్కి అలా అలవాటు పడిపోయి ఉన్నారు, అడక్ట్ అయిపోయి ఉన్నారు. అంటే కొంతమందిని చూడండి, ఫ్రీక్వెంట్గా ఏ మోడల్ ఫోన్స్ వస్తూ ఉంటే every year model, every year two three models వచ్చాయనుకోండి, అట్లీస్ట్ ఎవ్రీ ఇయర్ మార్చేసే వాళ్ళు ఉంటారు. అంటే అదొక వీక్నెస్ అనమాట, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు. అందులోనూ ఇప్పుడు ఈ ఆండ్రాయిడ్ మొబైల్స్ వచ్చిన తర్వాత బాగా. సో ఉదాహరణగా చెప్తానండి, ఇప్పుడున్న రోజుల్లో మొబైల్స్, ఇంట్లో టీవీ అండి, టీవీలు కూడా మాకు ప్లాజ్మా కావాలి, ఇన్ని ఇంచులు కావాలి, thirty inches, fifty inches, sixty inches, ఇట్లా ఇంట్లో ఉన్నదానికన్నా కూడా అవి మార్చేసి అవి పనిచేస్తున్నా సరే ఎక్స్చేంజ్ చేసేసి కొత్తవి కొని పెట్టుకోవడం. అదేవిధంగా ఫర్నిచర్ ఇందాక చెప్పుకున్నట్లుగా ఇల్లు ఆదాయానికి తగ్గట్టుగా ఇల్లు లేకుండా పెద్దగా కొనుక్కోవడం, అది ఒక మైనస్ అయితే, ఆ ఇంటికి సరిపడా వస్తువులు కూడా, అంటే ఇల్లు ఎంత పెద్దగా ఉంది, వస్తువులు పాతవి చిన్నవి, చిన్న టీవీగా ఉంది, ఇక్కడ చిన్న ఇదిగా కనిపిస్తోంది ఫర్నిచర్ అని చెప్పి ఆ ఇంటికి తగ్గట్టుగా తీసుకోవడం. అసలే పర్మనెంట్ హౌస్ కాదు, రెంటెడ్ హౌస్, దానికి తగ్గట్టుగా పెద్ద ఇల్లు తీసుకోవడం ఒక మైనస్. అంటే మన ఆదాయానికి తగ్గట్టుగా చూసుకోవాలి, పెద్ద ఇల్లు తీసుకోవడం తప్పు అనట్లేదు, మన ఆదాయానికి తగ్గట్టుగా ఒక టెన్ పర్సెంట్ ఉండాలి రెంట్ అనేది, ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ లోపే రెంట్ చూసుకోవాలి. సో అట్లా కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చూసుకుంటే ఎప్పటికీ మనం మళ్ళీ ఫ్యూచర్లో ముందుకు ఎట్లా వెళ్తాము, ఎట్లా మనం కూడా బెటర్ లైఫ్ ఎలా లీడ్ చేస్తాము, ఒక పర్మనెంట్ హౌస్ ఎప్పుడు కట్టుకోగలుగుతాం. సో ఇలాంటి ఖర్చులన్నీ తగ్గించుకుంటేనే కదా. సో అందుకని చెప్తున్నాను. సో ఇలాంటి మిస్టేక్స్ ఎవరైనా చేస్తూ ఉంటే మీరు అవాయిడ్ చేస్తారని చెప్తున్నాను. సో ఇట్లా హెవీగా ఫర్నిచరు, కాస్ట్లీగా ఈ హోమ్ అప్లయన్సెస్ అంతా తీసి పెట్టుకోవడం, వీటికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం, కొంతమందికి అదొక అలవాటు, అదొక పిచ్చి. సో అలాంటి అదొక పిచ్చి అనేది మనం చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత తెలుసుకుంటాం. చాలామంది చేస్తున్న మిస్టేక్సే అండి, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు. పొరపాట్లన్నీ కూడా మన జీవితంలో అన్నీ తెలుసుకొని రాలేదు, అన్నీ కూడా నేర్చుకోవాలి. కొన్ని ఎక్స్పీరియన్స్తో నేర్చుకుంటాము, కొన్ని పక్క వాళ్ళ నుంచి నేర్చుకుంటాము, కొన్ని ముందస్తుగానే అలర్ట్గా ఉండి నేర్చుకుంటాం. సో ముందస్తుగా ఉండి అలర్ట్గా ఉండి నేర్చుకోవడమే మనకు కావాలి. కాబట్టి పక్క వాళ్ళ యొక్క అనుభవం నుంచి మనం నేర్చుకుంటేనే మనం మన జీవితాన్ని చక్కగా సరిదిద్దుకోగలం, అలాంటి పొరపాటు జరగకుండా.
కాబట్టి ఇలాంటి వాటికి ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు కూడా సేవింగ్స్ అనేది చేయలేరు. నెక్స్ట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం అండి, సేవింగ్స్ ఆదాయంలో నుంచి సేవింగ్స్ ఎలా ఉండాలి? మీరు పర్మనెంట్ సొల్యూషన్, పర్మనెంట్ అసెట్స్ కొనుక్కోవడానికి మీరు ఇల్లు పెద్దదిగా కట్టుకోవాలి, తప్పులేదు. కానీ రెంటెడ్ హౌస్లో పెద్దదిగా ఉన్నంత మాత్రాన అది ఎన్నేళ్ళైనా అది రెంట్ హౌస్ కానీ మన పర్మనెంట్ హౌస్ కాదు కదా. కాబట్టి చిన్న ఇంట్లో ఉంటైనా మన ఫ్యూచర్లో మనకు ఒక పర్మనెంట్ హౌస్ కావాలి అనే దాని గురించి ఆలోచించాలి, దానికోసం సేవింగ్స్ చేయాలి. సో ఫ్యూచర్ అనేది బెటర్గా ఉండాలి, కానీ ఎప్పుడూ లైఫ్ లాంగ్ రెంట్ హౌస్లోనే ఉండాలని కోరుకోకూడదు. అలాంటి స్టాండర్డ్ అసెట్స్ కోసం మనం స్టాండర్డ్గా హ్యాపీనెస్ ఉండడం కోసం ఏం చేయాలి అనేది ఆలోచించాలి. ఇకపోతే నాలుగవది వేస్ట్ ఆఫ్ థింగ్స్. అంటే ఈ ఇందులో ఫుడ్ కావచ్చు, ఇతరత్రా కావచ్చు అండి. ఇప్పుడు కొంతమంది ఇంట్లో వండుకుంటూ ఉంటారు, అవుట్ సైడ్ కూడా తెచ్చుకుంటూ ఉంటారు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇంట్లో వైఫ్ అనేవాళ్ళు కొంచెం తక్కువ ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటే హస్బెండ్ ఎక్కువ ఖర్చు పెట్టేసే వాళ్ళు ఉంటారు. సహజంగా ఇట్లా మైండ్ సెట్ ఉంటుంది. లేదా హస్బెండ్ సేవింగ్స్ చేస్తూ ఉంటే వైఫ్ టూ మచ్గా కష్ట ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్ కూడా ఉండాలి భార్యాభర్తలకి. ఎలా అయినా ఆపోజిట్గానే ఉంటాయి ఎక్కువగా, అంటే ఆలోచన విధానాలు వైఫ్ అండ్ హస్బెండ్కి. కొంతమంది ఒకేలాగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. బట్ ఇలాంటి అలవాటు ఉంటే ఇప్పుడు ఇంట్లో భోజనం నైట్కి వండిన తర్వాత మీ హస్బెండ్ ఖర్చు పెట్టేవాళ్ళు అనుకోండి, వండితే వండావలే, నేను బయట నుంచి మళ్ళీ తెస్తున్నాను బిర్యానీ అని చెప్తారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, తెలివిగా ఇంట్లో వంట ఆల్రెడీ చేసేసాము, ఆ ఫుడ్ వేస్ట్ అవుతుంది కాబట్టి బయట ఇంకొక రోజు ఎప్పుడైనా తినొచ్చులే అన్నట్టుగా మనం అవాయిడ్ చేయగలం. అంటే ఇట్లా చేయకుండా సరేలే అది రేపటికి ఉంటుందిలే అంటే అది రేపటికి మళ్ళీ పాడైపోయి కింద పడేయడం, బయట పడేయడం చేస్తాం. సో ఇట్లా వేస్ట్ ఆఫ్ ఫుడ్ అంటే ఉదాహరణగా చెప్తున్నానండి. అదేవిధంగా కొంచెం జాగ్రత్తగా ఉంటే కరెంటు బిల్లు కానివ్వండి, గ్యాసు, నీళ్ళు, ఇవన్నీ కూడా బిల్స్ మనం రోజు వాడేటప్పుడు తెలియదు. తీరా నెలాఖరు లేకపోతే మొదట్లోనూ మనకు కరెంటు బిల్లు వచ్చినప్పుడు అరే ఈ నెల ఇంత వాడామా, ఇంత బిల్లు వచ్చిందా అని బాధపడటం కన్నా ముందస్తుగా జాగ్రత్తగా ఉంటే వీటన్నిటిలో కూడా చక్కగా పొదుపు చేసుకోవచ్చు. ఈ పొదుపు చేసిన డబ్బుని ఇంకెక్కడైనా మనం సేవింగ్స్ చేయొచ్చు కదా. నెక్స్ట్ గ్రాసరీస్, అదేవిధంగా వెజిటేబుల్స్ ఎక్సెస్గా కొనేస్తూ ఉంటారు. అంటే ఒక ఫ్యామిలీ అన్నాక ఒక టూ ప్లస్ టూ ఇద్దరు అడల్ట్స్ ఇద్దరు పిల్లలు ఉంటారు. సో మన ఫ్యామిలీ మెంబర్స్కి నెలకి ఎంత ఖర్చు అవుతాయి అనేది ఆడవాళ్ళు అంటే హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు ఇలాంటివన్నీ కూడా అరే మనకి రోజుకి రైస్ ఎంత పడుతోంది, రెండు పూటలా వండుతున్నామా లేదా మూడు పూటలా వండుతున్నామా, రైస్ ఎంత పడుతోంది, ఈ గ్రాసరీస్ ఎంత వాడుతున్నాము, వెజిటబుల్స్ ఎంత పడుతున్నాయి పర్ డే, ఇవన్నీ కూడా చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ మీరు కావాలంటే న్యూలీ మ్యారీడ్ కపుల్గా ఉన్నప్పుడు ఒక డైరీ పెట్టుకొని నోట్ చేసుకొని ఇద్దరికైతే ఇంత అంటే కొంతమంది ఏమంటే లిమిటేషన్ తెలియకుండా ఎక్కువ కూడా వండేసి ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు. సో అలాన్ని తెలుసుకోవాలన్నమాట. అంటే న్యూలీ మ్యారీడ్ కపుల్ వాళ్ళైతే ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే నేను కూడా కొన్నిసార్లు చాలా రెండు మూడేళ్ళు పెళ్ళైన కొత్తల్లో ఇట్లా ఫుడ్ వేస్ట్ చేసేదాన్ని. ఎంత క్వాంటిటీ తెలిసేది కాదు. ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారంటే చాలా ఎక్కువగా వండేస్తూ ఉంటాను. అంటే తెలియదు, తక్కువ పడితే మళ్ళీ ఏమన్నా అనుకుంటారు కదా, అట్లా ఆలోచించేదాన్ని అనమాట. సో ఎక్కువ ఫుడ్ ఒక నలుగురు వస్తున్నారంటే ఒక ఆరేడు మందికి సరిపడే వాళ్ళలాగా వండేసేదాన్ని. సో అట్లా మనకు తెలియనప్పుడు నేర్చుకోవాలి పెద్దవాళ్ళని అడిగి ఒక మనిషికి ఎంత అనేది ఒక మెజర్మెంట్ లాంటిది పెట్టుకొని పప్పుకి, రైస్కి, వేరే వాటికంతా కూడా చిన్న చిన్న స్పూన్స్, కప్స్ లాంటి మెజర్మెంట్ పెట్టుకొని ఇద్దరు మనుషులకైతే ఇంత, నలుగురికైతే ఇంత, చిన్నపిల్లలు ఉంటే ఇంత అవుతుంది. అట్లా చిన్నపిల్లల్ని కూడా పెద్దవాళ్ళలాగా కౌంట్ చేసి వండేయకూడదు. అవన్నీ కూడా నేర్చుకోవాలి. సో ఇవన్నీ కూడా లేడీస్ అడ్జస్ట్ చేయగలిగినటువంటి విషయాలండి. కాబట్టి ఇక్కడ మనం సేవింగ్స్ చేస్తే ఆ డబ్బుని ఇంటికి అయ్యే ఖర్చుని మనం సేవింగ్స్ చేసుకొని చక్కగా ఏ పోస్ట్ ఆఫీస్లోనో లేదా ఏ సేవింగ్స్ అకౌంట్లో బ్యాంక్లోనో లేదా చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు కదా. అట్లీస్ట్ ఒక టూ త్రీ మంత్స్ మీరు ఈ సేవింగ్స్ ఫాలో అయ్యారంటే ఒక కాయిన్ కొనుక్కోవచ్చు. సో ఇట్లాంటి మిస్టేక్స్ ఎవరు చేయకండి. Next number of credit cards. చాలామంది మగవాళ్ళలో ఈ అలవాటు ఉంటుందండి. అన్ని బ్యాంక్స్ యొక్క క్రెడిట్ కార్డ్స్ కొనిపెట్టుకుంటారు. వాళ్ళకి వచ్చే శాలరీ ఒక యాభై వేలు లేదా ముప్పై వేలు నలభై వేలు అనుకోండి, వాళ్ళ బిల్లు అరవై వేలు డెబ్బై వేలు అలా వస్తూ ఉంటుంది. అంటే ఎలక్ట్రానిక్ వస్తువులని హై బడ్జెట్ పెట్టేసి వస్తువులన్నీ కొనేసుకుంటూ ఉంటారు. ఏదన్నా అంటే ఈఎంఐ కదా అని చెప్పి. బట్ ఈఎంఐలో మనం కడుతూ ఉన్నప్పటికీ క్రెడిట్ కార్డ్స్ వల్ల మనకి ఇంత పర్సంటేజ్ ఇంట్రెస్ట్ అని ఉంటుంది. బట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనకు తక్కువే అనిపించినా తీరా మనం తీసుకుని వాడిన తర్వాత మనకు తెలుస్తుంది ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది ఏంటి అనేది. సో ఆ మొత్తం అప్పుల్లో కూరుకుపోయిన తర్వాత బయటపడటం కన్నా కూడా ముందస్తుగానే తెలుసుకోవాలి. లిమిటెడ్గా క్రెడిట్ కార్డ్ ఎంతవరకు యూస్ చేయాలో అంతవరకే యూస్ చేయండి. సో ఇక్కడ జీరో కాస్ట్ ఈఎంఐతో ఏదైనా వస్తువులు ఉంటే తీసుకోవచ్చు, అంతేకాని ఇంట్రెస్ట్ పడుతుంది అనుకుంటే అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఇకపోతే హ్యాండ్ లోన్స్ అంటే క్రెడిట్ తీసుకుంటూ ఉంటారు, బయట ఇస్తూ ఉంటారు. అంటే two rupees interest, three rupees ఇంట్రెస్ట్కు అంటే కొంచెం డబ్బు ఉంది, ఒక యాభై వేలు లక్ష రెండు లక్షలు మీ దగ్గర డబ్బు ఉంటే చక్కగా వెళ్ళి గోల్డ్ కొని పెట్టుకుందాం కాయిన్ లేదా బార్స్ లేదా ఎక్కడైనా ఫిక్స్డ్గా వేద్దామని అనుకోరు. వడ్డీకి వస్తే ఇది వడ్డీకి ఇస్తే ఇంకొంచెం వస్తుంది కదా అంటే ఆశ ఉండొచ్చు, కానీ ఈ కాలంలో ఇంట్రెస్ట్కి ఇస్తే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టమైపోయింది ఆఫ్టర్ కోవిడ్ ఎస్పెషల్లీ. సో పేరాస అనేది ఉండకూడదు. మీరు ఆ డబ్బు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఏదైనా ఒక వస్తువు మీద ఒక అసెట్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. అంతేకాని ఫ్రెండ్స్ అడిగారను, క్లోజ్ ఫ్రెండ్ అడిగారు, క్లోజ్ రిలేటివ్స్ అడిగారు, నైబర్స్ అడిగారు, ఇట్లా వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు ఫైవ్ రూపీస్ ఇంట్రెస్ట్ ఇస్తారంట అని చెప్పి ఆశపడి ఆ పేరాసతో ఇవ్వకండి. సో మొదటికే మోసం వస్తుంది. ఇలా కూడా చాలామంది డబ్బు నష్టపోతూ ఉంటారు కాబట్టి సేవింగ్స్ చేయలేరు. నెక్స్ట్ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర చిట్టు వేసుకొని లాస్ అవ్వడం. చాలామంది చిట్టు వేసుకోమని మన వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను. బట్ ఏదైనా రెప్యూటెడ్ కంపెనీ, మంచి పేరు ఉన్నటువంటి కంపెనీల్లో, సంస్థల్లో మాత్రమే కట్టండి. నమ్మదగిన సంస్థల్లో. ప్రైవేటు వ్యక్తుల దగ్గర చిట్టు వేసుకుంటే వాళ్ళు ఎగరగొట్టేసిన తర్వాత మనం అది తిరిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి కూడా అవ్వదు. ఎందుకంటే చిట్స్ చాలా మోసాలు జరుగుతూ ఉంటాయండి, వీధి వీధికి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు చిట్స్ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వేయకండి. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసున్నా కూడా మీకు బాగా నమ్మకం ఉండి ఒక మూడు నాలుగు తరాలుగా వాళ్ళు ఉన్నారు, బాగా ఆస్తులు ఉన్నాయి, మంచి వ్యక్తులు, సొసైటీలో మంచి పలుకుబడి ఉంది అన్నప్పుడు ఆలోచించవచ్చు. అంతేకాని చిన్న చిన్న వాళ్ళు వచ్చి అట్లా మేము చిట్స్ పెడుతున్నాము అంటే అబద్ధాలు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు కదా, కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర వేసుకోవడము, అపరిచితుల దగ్గర వేసుకోవడం లాంటిది చేయకండి. సో చాలామంది ఇట్లా చిట్లు వేసుకుని కూడా లక్షల్లో మోసపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి పొరపాట్లు చేయకండి. Next luxurious expenses. ఇక్కడ ఇంటి ఖర్చులే, అంటే ఇక్కడ ఏదో వస్తువులు కొనడం కాదు, ఈ బర్త్డేస్ లేదా వెడ్డింగ్ యానివర్సరీ లేదా న్యూ ఇయర్, ఏది ఫెస్టివల్స్ ఏది వచ్చినా కూడా విపరీతంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంటే బయట అప్పులు తెచ్చైనా, అంటే వీళ్ళు సెలబ్రేషన్స్ బాగా చేసుకోవాలి, టోటల్ ఫ్యామిలీ ఇలానే ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏమంటే మనం సొసైటీలో బాగా బ్రతుకుతున్నాము, రిచ్గా బ్రతుకుతున్నాము అని చూపెట్టుకోవడానికే. కానీ నిజంగా రిచ్గా బ్రతకడం వేరు, రిచ్గా బ్రతుకుతున్నట్టుగా ఎక్స్పోజ్ చేసుకోవడం వేరు. ఇదంతా కూడా జస్ట్ మనం బాగా రిచ్గా ఉన్నామని ఎక్స్పోజ్ చేసుకోవడానికి, అంటే ఇదంతా టెంపరవరీ. పర్మనెంట్గా ఎప్పుడు చేసుకోగలరు? బాగా ఆస్తి సంపాదించి మన ఆస్తిలో ఒక వన్ పర్సెంట్ మనం ఈ లగ్జరీ లైఫ్కి మనం ఖర్చు పెడుతున్నామంటే అప్పుడు నిజంగా రిచ్ అయ్యామని. అంతేకాని మనకు వచ్చే ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు పెడుతూ బాగా ఖర్చు పెట్టేసినంత మాత్రాన మనం రిచ్ కా అయినట్టు కాదు. చాలామంది ఇది ఈ మిస్టేక్ చేస్తూ ఉంటారండి. ఇది మరీ నేను గట్టిగా చెప్తున్నాను, ఎవరూ కూడా బయట నుంచి అప్పులు తెచ్చి భార్య సంతోషపడుతుంది, పిల్లలు సంతోషపడతారని మీరు టెంపరవరీ సంతోషాన్ని ఇవ్వకండి. ఉన్నంతలో చక్కగా చేసుకోండి, ఒక బడ్జెట్ వేసుకోండి. బర్త్డే సెలబ్రేట్ చేయాలి, పండుగలు సెలబ్రేట్ చేయాలి, కానీ మనకున్న దాంట్లోనే కదా, మనకున్న ఆదాయంలో మనకున్న తాహత్తుకు తగ్గట్టుగా చేసుకోవాలి. అంతేకాని భారీగా ఆడంబరాలకు వెళ్ళి, డాంబికాలకు వెళ్ళి, గొప్పలకు పోయి మాత్రం సెలబ్రేషన్స్ చేసుకోకండి. ఇవి కూడా చాలామంది ఇట్లా చేయడం వల్ల అప్పులు పాలైపోతూ ఉంటారు. ఏదో ఒక ఐదేళ్ళు పదేళ్ళు బాగా లగ్జరీ లైఫ్ చూసి అనుభవించినట్టుగా చూస్తూ ఉంటారు. బట్ ఆ తర్వాత ఫ్యూచర్ అనేది స్పాయిల్ అయిపోతుంది. చాలామంది ఇది తెలియక చాలా మేము హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాం, జాలీ లైఫ్ లీడ్ చేస్తున్నాం, మాకేది కొరత లేదు, మేము ఎంత హ్యాపీగా ఉన్నాం అనిపిస్తుంది. ఎదుటి వాళ్ళకి అలా అనిపిస్తుంది, వీళ్ళకి ఆదాయం ఎంత వస్తుందిరా, ఇంత బాగా ఖర్చు పెడుతున్నారని. కానీ వాళ్ళు బయట నుంచి భారీ భారీగా అప్పులు చేసి అబద్ధాలు చెప్పుకుంటూ ఇట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. మీలో ఏదైనా తెలియక ఇట్లాంటి చేస్తూ ఉంటే అవాయిడ్ చేసుకోండి. ఎందుకంటే అప్పులు చేసి మరి పప్పు అప్పు చేసి పప్పు కూడు అంటారు కదా, ఆ కాన్సెప్ట్ అనమాట. దీనివల్ల అప్పులు ఇచ్చిన వాళ్ళు మోసపోతారు, వీళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది. నెక్స్ట్ అన్నోన్ ఫ్రాడ్ చిట్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడం, ఇది వచ్చి చాలా ఎక్కువైపోయిందండి ఈ మధ్య. చైన్ సిస్టమ్ లాగా బిజినెస్ అనమాట. హ్యూజ్ గిఫ్ట్స్ అన్నీ కూడా ఇచ్చి అట్రాక్ట్ చేస్తారు. మంచి మంచిగా మీకు పాయింట్స్ వస్తాయి, ఇన్ని పాయింట్స్ వస్తే ఆ పాయింట్ మీరు అమౌంట్గా క్యా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, అమౌంట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అని, మీరు ఇద్దరిని చేర్పిస్తే మీకు ఇరవై ఇరవై వేల శాలరీ వస్తుందని, ఇట్లా రకరకాల స్కాములు ఇది ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి.
ఆ ట్రెండ్కి తగ్గట్టుగా ఎవ్రీ ఇయర్కి తగ్గట్టుగా ఈ స్కాములు అనేది రకరకాలుగా మోసాల్లో అన్ని ప్రాంతాల్లో జరుగుతూనే ఉంటుంది. బట్ ఇది చూసుకోవాలి, మనం బాగా దగ్గరైన వాళ్ళు కూడా తెలియక ఇలాంటి వాటిలో ఇరుక్కుపోయి మనల్ని కూడా జాయిన్ చేయమని ఫోర్స్ చేస్తూ ఉంటారు. బట్ అలాంటివి ఏమైనా ఉంటే అవాయిడ్ చేయండి, వాళ్ళకి కూడా ఎడ్యుకేట్ చేయండి. ఇవన్నీ కూడా ఎప్పటికైనా స్కామే. మొత్తం కొన్ని కోట్లల్లో వసూలు చేసి ఎగరవేత వేసి వెళ్ళిపోతారు. మొత్తం నార్త్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉంటారండి ఈ స్కామ్స్, ఈ స్కీమ్స్ పెట్టేవాళ్ళు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇలాంటి స్కీమ్స్, ఈ చైన్ బేస్డ్ సిస్టమ్ ఉన్నటువంటి స్కీమ్స్, డబ్బు కట్టండి మీకు జాబ్ ఇస్తాం, డబ్బు కట్టండి ఒక ఇద్దరిని జాయిన్ చేయండి మళ్ళీ మీకు ఎవ్రీ మంత్ శాలరీ వస్తుంది, ఎవ్రీ మంత్ ఇన్సెంటివ్ వస్తుందని ఫేక్ ఐడీస్ అన్ని చూపిస్తూ ఉంటారు, ఫేక్ పీపుల్స్ చూపిస్తూ ఉంటారు, ఫేక్ ఇన్కమ్ చూపిస్తూ ఉంటారు, వాళ్ళ పాస్బుక్లో కూడా ఎంట్రీస్ చూపిస్తుంటారు. అవన్నీ కూడా ఫ్రాడ్ అనమాట. సో నమ్మకండి, ఈ విధంగా అంతా మీరు డబ్బు మోసపోకండి. ఇక చిట్ట చివరిది ఆడవాళ్ళు చేసే పెద్ద మిస్టేక్స్ షాపింగ్. ఆఫర్స్కి బాగా అట్రాక్ట్ అయిపోవడం. ఎందుకంటే ఇవన్నీ చేయడం వల్ల మనకి దగ్గర డబ్బు చేతిలో ఉండదు, ఇంకెక్కడి నుంచి సేవింగ్స్ చేస్తామండి. కాబట్టి బట్టలైనా ఫుడ్ అయినా అట్రాక్టివ్గా మనకి యాప్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం, ఏదో విండో షాపింగ్ చేద్దాంలే అని. కానీ చాలాసార్లు విండో షాపింగ్ కాకుండా టెంప్ట్ అయిపోయి డైరెక్ట్గా షాపింగ్ చేసి ఆ తర్వాత అయ్యో ఇది కొనకుండా ఉంటే బాగుండేది అనవసరంగా, దీని బదులు ఏదైనా సిల్వర్ కాయిన్ కొనుక్కుంటే బాగుండని ఆ తర్వాత అనిపిస్తుంది. అలా అనిపించకూడదు కాబట్టి ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూ మిమ్మల్ని రిమైండ్ చేస్తూ మిమ్మల్ని ఆ మూడ్ నుంచి ఈ మూడ్కి లాగేస్తూ ఉంటాను అనమాట నేను. సో అందుకనే కొన్ని పాయింట్స్ రిపీటెడ్గా కూడా ఉండొచ్చు, స్కిప్ చేసేసేయండి. సో ఇట్లా హోమ్ అప్లయన్సెస్, ఇంటికి కావాల్సిన వస్తువులు, ఫర్నిచరు, ఇంకా అదర్స్ ఇంకేదైనా కూడా రిచ్గా ఉండాలి, లగ్జరియస్గా ఉండాలని కాకుండా మనకున్నంతలో మనకి ఏది ముఖ్యం, ఇల్లు అందంగా ఉండాలి, నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలి. సో ఖర్చు తక్కువ, జీరో బడ్జెట్తో మనం క్రాఫ్ట్ చేసి పెట్టుకోవచ్చు, ఇంటిని అందంగా అలంకరించుకోవచ్చు, వేస్ట్ మెటీరియల్స్తో అందంగా అలంకరించుకోవచ్చు. ఆ డబ్బు ఏదో సిల్వర్ కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టుకోండి. చక్కగా మీకు, మీ పిల్లలకి, మీ భవిష్యత్తుకి, మీరు ఫ్యూచర్లో ఎలా ఉండాలనుకున్నారో, ఎలాంటి ఇంటిలో ఉండాలను ఎలాంటి లైఫ్ ఉన్నారో ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోండి. సో ఇలాంటివన్నీ కూడా మనం లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, బ్లెండర్ మిస్టేక్స్ అనమాట. సో ఇలాంటివన్నీ మీకు తెలుసో తెలియకో చేస్తూ ఉన్నట్లయితే వాటిని అవాయిడ్ చేయండి. ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువైపోయిందండి, సారీ. ఎంత తగ్గిద్దామన్నా నాకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, ఎందుకంటే అన్ని విషయాలు షేర్ చేయాలని. సో ఇంకా ఆపేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.